Hi friends, fried rice చూసేయండి. నేను లంచ్ బాక్స్ కోసం చేశాను. ఇది ఫుల్ వీడియో ఉంది. ఈ రెసిపీ అయితే ఈ వీక్ రెసిపీస్తో వచ్చేసాను, చూసేయండి. ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే ఫ్రైడ్ రైస్ అనమాట. నెక్స్ట్ డేకి చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇదేమో క్యాబేజ్ పప్పు నెక్స్ట్ డే లంచ్ బాక్స్ కోసము. పప్పులో అయితే ఈజీగా తినేయగలుగుతారు కాబట్టి మ్యాక్సిమం ఇలా చేస్తూ ఉంటాను. క్యాబేజ్ ఇష్టపడరు కదా, వైట్ రైస్. ఇంకా ఇదేమో నేను పరగడుపున తాగే వెజిటబుల్ జ్యూస్. బ్రేక్ఫాస్ట్ కోసము పునుగులు చేశాను. దానిలోకి కారం పొడి, కారం పొడి అనమాట. ఇదిగోండి చట్నీ కూడా చేశాను, కారం పొడి విత్ చట్నీ. నైట్ డిన్నర్లోకి చపాతీ చేశాను. ఇంకా పప్పు ఉండిపోయిందని చెప్పి నేను పప్పులోనే చపాతీ తింటున్నాను. రైస్ నేను ఆఫ్టర్నూన్ వండుకున్న రైసే ఉంది, ఇంకా మళ్ళీ వండలేదు. అదేమో పెరుగు, ఇది నిమ్మకాయ పచ్చడి, ఇవి నైట్కి. ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్ బ్రే లంచ్ కోసము పులగం చేశాను, పెసరపప్పు పులగము. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ చేశాను అనమాట. ఇలా ఒకటే వేస్తే పెద్దదిగా ఉంటే హాఫ్ హాఫ్ తినేయొచ్చు పిల్లలు అని చెప్పి వాళ్ళ కోసం ఇడ్లీ చేశాను. దానిలోకి చట్నీ అనమాట. నేను మధ్యాహ్నం లంచ్లోకి ఇదిగోండి ఎగ్ కర్రీ చేసుకున్నాను. టొమాటో ఎగ్ కర్రీ సూపర్గా ఉంటుంది కదా, ఏ మసాలా వేయకపోయినా మనం నార్మల్గా చేసిన ఉల్లిపాయ టొమాటో కర్రీ సూపర్ హిట్గా ఉంటుంది ఎప్పుడు చేసినా. వేడి వేడిగా తింటే అసలు ఇప్పుడు ప్లేటింగ్ వీడియోలో మీకు చూపిస్తాను, సూపర్గా ఉంటుంది. మీకు నోట్లో నీళ్ళు వచ్చే అంత బాగుంటుంది. ఇంకా రైస్ నా ఒక్కదాని కోసం వండుకున్నాను అనమాట. ఇది రైస్ కొద్దిగానే వండుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేటింగ్ కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి ప్లేట్లో రెండు ఒకేసారి సర్వ్ చేస్తే చూడండి కలర్ఫుల్గా బాగుంది కదా, టేస్టీగా కూడా ఉంది, చాలా బాగుంది. ఇంకా ఒక్క వేడివేడిగా కలుపుకొని తింటే పొగలొచ్చే అన్నంలో గుడ్డు పెట్టుకొని తినండి, అద్దరిపోతుంది. ఇలా వేడివేడిగా ఎంత తినడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి అప్పటికప్పుడు. ఇంకా ఎగ్గుతో పాటు నేనైతే లంచ్ ఎంజాయ్ చేశాను అనమాట. మా పిల్లలు వాళ్ళు ఈ కర్రీస్ ఇష్టపడతారు, అందులో టైం కూడా ఉండదు కాబట్టి కర్రీ చేయడానికి నేను వాళ్ళకి రైస్ ఐటమ్స్ చేసి పంపిస్తున్నాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ కర్రీస్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నా ప్లేటింగ్ వీడియో చూ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో పెట్టండి, నెగిటివ్గా పెట్టద్దు. నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ డే అయితే ఇడ్లీ పిండి ఇడ్లీ పిండితో అట్టు వేశాను.
దానిలో కారం పొడి, చట్నీ చే చట్నీ ఉన్నదే ఉంది, ఇంకా చేయలేదు. మా అమ్మాయిదైతే పూర్తి అయిపోయింది చూడండి. మా అబ్బాయి ఇప్పుడే హాఫ్ తిన్నాడు. నేనైతే ఇప్పుడే మొదలు పెట్టబోతున్నాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి పప్పు చేసుకున్నాను చూడండి. డిన్నర్ కాదు ఇది, next day lunch, sorry. White rice, పప్పు, నార్మల్ పప్పే. ఇది కుండలో చేశాను. కుండలో చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. దానిలోకి అప్పడాలు, చిప్సులు అనమాట. పెరుగు పెరుగు కంపల్సరీ ఉండాలి కదా, మీకు కూడా అలా ఉండేలా చూసుకోండి, లంచ్ అయినా డిన్నర్ అయినా. ఇంకా డిన్నర్లోకి టొమాటో పచ్చడి. నేనైతే ఈ వీక్లో పచ్చడి అసలు చేయలేదు, పచ్చడి లేదు, నోరు లేదు, అందుకే బయట నుంచి తీసుకొచ్చారనమాట. ఇది టొమాటో పచ్చడి plus omelette, with omelette plus కాదు. ఇదిగోండి పచ్చడితో ఒక ముద్ద సూపర్. నెక్స్ట్ ముద్ద పచ్చడి ప్లస్ ఆమ్లెట్ అనమాట. బాగుంటుంది కదా ఈ కాంబినేషన్లో. మీలో ఎంతమందికి ఇలా ఇష్టప చాలామందికి ఇష్టమే ఉంటుంది, ఎంతమందికి అని అడగడం ఎందుకు, చాలామంది ఇష్టంగా తింటారు, అలాంటి వాళ్ళే ఉంటారు కదా. ఇదిగోండి దగ్గర నుంచి బాగుంది కదా. ఎప్పుడైనా చెప్తూనే ఉంటాను కదా, మన చేతుల్లో ఉన్న విద్యని ఇంట్లో వాళ్ళకి చేసి పెడుతూ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి మధ్యలో పన్నీర్ కూడా చేశాను. పన్నీర్ ఎలా చేయాలో చూపిస్తాను, ఇప్పుడు ఫుల్ వీడియో పెడతాను. పన్నీర్ కూడా చేసి ఇప్పుడు స్టోర్ చేసుకోవడం కూడా చూపిస్తాను. అంటే మన ఇంట్లోనే చేస్తూ ఉంటాను మ్యాక్సిమము వీలైనంత వరకు. మీకు నచ్చితే ట్రై చెయ్యండి. బయట కొనుక్కునే దానికంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే సూపర్గా వస్తుంది. ఈసారి మాత్రం వాళ్ళు మంచి పాలు పోయలేదు, అందుకే నా పన్నీర్ కాస్త ఇలా వచ్చింది. ఇదిగోండి ఎక్కువ క్వాంటిటీ రాలేదు, బాగానే వచ్చింది కానీ ఇదిగోండి అందుకే పల్చగా అనిపిస్తుంది. ఇలా ప్లాస్టిక్ కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, వన్ వీక్ దాకా బాగుంటుంది. నెక్స్ట్ డే లంచ్లో చూడండి, ఇదేమో కాకరకాయ ఫ్రై, చారు, టొమాటో చారు, ఇదేమో వైట్ రైస్, పెరుగు, నే పెరుగు తోడేసిన పెరుగు, ఇంకా ఇదిగోండి టొమాటో పచ్చడి కూడా. ఇది ఖాళీ అయ్యేదాకా మనం ఊరుకోం కదా. ఇంకా ఇదేమో చూడండి నైట్ డిన్నర్లోకి వైట్ రైస్, ప్లస్ దాంతోపాటు నేను ఇప్పుడైతే ఎగ్స్ ఉడికించేసి ఇది కొబ్బరి పొడి వేసి, ఉల్లిపాయలు కొబ్బరి పొడి వేసి ఫ్రై చేశాను. ఆ వీడియో పెడతాను. పెరుగు చారు, ఆఫ్టర్నూన్ మిగిలిన కాకరకాయ చారు, పెరుగు, ఆఫ్టర్నూన్ మిగిలిన అన్నం అన్నమాట. ఇదిగోండి ప్లేటింగ్ వీడియో. నేను చేసిన కోడిగుడ్డు ఫ్రై వీడియో పెడతాను. ప్లేటింగ్ వీడియో చూసేయండి. ఎప్పుడైనా సరే ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. మన ఇంట్లో వాళ్ళకి కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ తింటూ మీరు కూడా తింటూ ఆరోగ్యంగా ఉండండి. మనం చేసుకునే దాంట్లో ఆరోగ్యం ఉంటుంది. అలానే తినాలన్న ఇంట్రెస్ట్ కలిగేలాగా తినిపించండి. వాళ్ళే ఇష్టపడి తింటారు. తినని వెజిటేబుల్ అయినా సరే వాళ్ళకి నచ్చే విధంగా చేసి పెడితే అసలు అదేంటో తెలియకుండా తినేసేలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్, వంటలు, రెసిపీస్, వెరైటీస్ మీకోసం ట్రై చేస్తూ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే మరమరాలు చేశాను. మరమరాలు మరమరాలు ఇదేమో కొబ్బరి పొడి రైస్ చేశాను. లెమన్ రైస్ ఫ్లేవర్ ఉంటుంది కానీ లెమన్ రైస్ కాదు, కొబ్బరి పొడి రైస్. మరమరాల్లోకి ఉల్లిపాయలు నంచుకోవడానికి పప్పుల పొడి. ఇదేమో నా బ్రేక్ఫాస్ట్ అనమాట. బూస్ట్ వేసిన పాలు విత్ బ్రెడ్. నేను బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ టైము లైట్గానే తింటాను. బూస్ట్ పాలు దానిలోకి బ్రెడ్ వేసుకొని తిన్నాను అనమాట. మనం హెల్తీగా ఉండాలంటే కొన్నిసార్లు డైట్ ఫాలో అవ్వాలి. అలాగే మన పొట్ట కూడా లైట్గా ఉండేలా చూసుకోవాలి కదా. మనం బాగా కష్టపడితేనే ఎక్కువగా తినగలిగేలా ఉండాలి. మనం మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ కాబట్టి ఎక్కువగా తిన్న అవసరం లేదు అని నా ఫీలింగ్. లైట్గా తింటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?